Hello everyone, welcome back to our channel. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి అమ్మవారిని. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే నేను 12 pournamila Pooja చేస్తున్నాను కదండి. ఆ పౌర్ణమిలో ఇది 4వ పౌర్ణమి పూజ, జ్యేష్ఠ పౌర్ణమి పూజ అండి. యాక్చువల్లీ పౌర్ణమి పూజ చేసిన రోజు నెక్స్ట్ డేనే నేను అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు వీలు పడలేదండి, చాలా వర్క్స్ ఉండడం వల్ల. సో అందుకోసమని నేనైతే ఇప్పుడు ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నానండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో అనేటువంటిది కాస్త లేట్ అయినా కూడా నేనైతే మీకు అందిస్తున్నాను అండి. ఎందుకు అని అంటే మనకు ఇప్పుడు చేసుకోలేని వాళ్ళకి కూడా నెక్స్ట్ తర్వాత చేసుకోవడానికైనా ఉపయోగపడుతుంది అని నేను ఆ టైంకి అందించకపోయినా తర్వాతనైనా ఈ వీడియో అనేటువంటిది అందిస్తున్నానండి. మీరు ఈ పూజ చేయడం వల్ల మరి ఏంటి ఉపయోగము అని అనుకుంటారండి. ఏం లేదండి, మీరు ఏమి కోరుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. అది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను. అంతకంటే ముందు ఈ పూజ అనేది కావాల్సినటువంటి ఏంటి అంటే, ఈ జ్యేష్ఠ పౌర్ణమి పూజ రోజు మనకు కావాల్సింది గూడాన్నం నైవేద్యము అండి. 108 కలవ పూలతోటి అమ్మవారికి ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేయాలి అండి. ఇక్కడ నాకు 108 కలవ పూలు లభించలేదు కాబట్టి, ఇది వర్షాకాలం కాదు కదండి. సో మనకు బాగా వర్షాలు పడినప్పుడు మనకు ఆ పూలు అనేటువంటివి లభిస్తాయండి. సో ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది కాబట్టి కొంచెం మనకు అవైలబుల్గా లేవు. నేను అందుకోసం వాటి ప్లేస్లో మనం ఏం తీసుకోవచ్చు అంటే బిల్వపత్రాలు, లేకపోతే మల్లె పువ్వులు, తులసి ఆకులు తీసుకోవచ్చు. నేను వాటి అవి కూడా నాకు కరెక్ట్గా దొరకలేదండి, అవైలబుల్గా దొరకకపోయేసరికి నేను ఏం చేశానంటే 108 కాయిన్స్ లక్ష్మీ మరియు లక్ష్మీ కుబేర సహిత కాయిన్స్లో కాయిన్ని నేను 108 కాయిన్స్ తోటి పూజ చేశానండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ కాయిన్స్ తోటి అమ్మవారికి పూజ చేసి నేను ఇంకా ఈ పూజనైతే పూర్తిగా కంప్లీట్ చేసేసానండి. మరి లలిత సహస్రం ఎలా మనం రోజు యథావిధిగా లక్ష్మీ రూపును పెట్టుకొని దాని మీద నేను కుంకుమార్చన అయితే చేశానండి. ఇక్కడ తమలపాకు ఉంది చూడండి, తమలపాకు పైన 2 చామంతి పుష్పాలు, దాని మీద అమ్మవారి కాయను, అమ్మవారి కాయన్ మీద కుంకుమతో అర్చన అనేటువంటిది చేశానండి. ఈ విధంగా ఈ నెల పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నానండి. మీరు ఎవరైనా కూడా మనకు పూజకు కావాల్సినటువంటి పువ్వులు కానీ ఇంకా మనకు నైవేద్యం కానీ లభించినప్పుడు మనం దాని ప్లేస్లో రీప్లేస్ ఏదైనా ఒకటి పెట్టి మనం పూజ చేసుకోవాలండి. ఈ నెల మనం మిస్ అయినట్లయితే మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా వెయిట్ చేయాలి. సో అలా మనము మిస్ చేసుకోకూడదండి. ఏదో ఒక రకంగా అమ్మవారికి మనము నైవేద్యాన్ని అనేటువంటి సమర్పించాలండి. మరి గూడాన్నం ఎలా తయారు చేస్తారని చాలామంది అడుగుతున్నారండి నన్ను. గూడన్నం తయారు చేయడానికి ఏం లేదండి, మనము పరమన్నం వండుతాం కదా అమ్మవారికి పరమన్నం వండినప్పుడు అందులో పాలు పోస్తాం కదా. ఈ గూడన్నంలో ఏం చేయాలంటే పాలు పోయకుండా ఓన్లీ 3 పదార్థాలండి. బియ్యము, పాకము, బెల్లం పాకము మరియు ఇలాచి పొడి, ఇవి మూడిటితోటి మనము తయారు చేసేటువంటి నైవేద్యాన్ని గుడన్నము అంటారండి. సో ఇదే దీన్ని మనం చాలా మెత్తగా ఉడకబెట్టుకొని అమ్మవారికి సమర్పించాలి అండి. చాలా నైవేద్యం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ముడుపు కట్టుకోవాలండి. ఇక్కడ నేను ఎల్లో క్లాత్లో ముడుపు కట్టాను అమ్మవారికి. ఈ ముడుపును అనేటువంటిది మనం ప్రతి నెల కట్టుకోవాలి. అందులో ఉన్నటువంటి ఆ దక్షిణను మనం లాస్ట్కు 12 పౌర్ణమిలు అయిపోయిన తర్వాత పశుగ్రాసం కోసం కానీ ఎవరికైనా ఉపయోగపడే వాళ్ళకి కానీ మనం అంటే అనాథ పిల్లలకి కానీ వాళ్ళకు ఆ పైసలు మనం ఆ అమౌంట్ ఇస్తాం కదా, ఆ అమౌంట్ వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడే వాళ్ళకే మనం ఇవ్వాలండి. అప్పుడే ఆ పూజ అనేటువంటి మనకు పూర్తి ఫలితాన్ని అయితే మనకు ఇస్తుందండి. ఈ పూజ చేయడం వలన ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి ఉద్యోగము, ఇల్లు, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి తగ్గిపోయి అందరూ హ్యాపీగా ఉంటారండి ఈ పూజ చేయడం వలన.